నమస్తే, welcome to our channel.
నమస్తే.
This is Padmavathi. జనరల్గా అందరికీ తెలిసిందే ఇది, కానీ కొంతమంది నమ్ముతారు, కొంతమంది మూఢనమ్మకాలు అని కొట్టి పడేస్తారు. అయితే నమ్మే వాళ్ళు ఎంతమంది ఉన్నా ఇది అంతా ఒక ట్రాష్ మాత్రమే, నమ్మే వాళ్ళని పిచ్చోళ్ళని చేయడానికి మాత్రమే అని కొంతమంది వాదిస్తూ ఉంటారు. అండ్ అలాంటి వాళ్ళ కోసం ఇది కూడా ఒకటి ఉంది, ఇది కూడా ఒక చరిత్రే అని అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం ఈరోజైతే నేను మీ ముందుకు ఒక పర్సన్ అయితే తీసుకొచ్చాను. అండ్ మీరు కూడా చివరి వరకు చూసి ఇది ఎంతవరకు కరెక్టో కాదో మీరు కూడా ఒకసారి ఆలోచించండి. అండ్ మీకైతే ఈరోజు నేను ఆ పర్సన్ అయితే పరిచయం చేసేబోతున్నాను, వచ్చేయండి. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ.
సార్ మీ పేరు?
నా పేరు సురేష్.
మీరు ఎంతకాలం నుంచి ఇది చేస్తున్నారు? అంటే ఇది మీరు మీతోనే మొదలైందా లేకుంటే ఇది వంశపరిపార్యంగా వస్తుందా?
మా నాన్నగారి నుంచి మొదలైందమ్మ ఇది.
అంటే మీ నాన్నగారి దగ్గర మీరు నేర్చుకున్నారు?
ఏం నేర్చుకోలేదు. మా నాన్నగారు ఫస్ట్ ఉండేది. ఆయన పెద్ద ఆయన అయిపోతున్న తర్వాత స్వామి వచ్చిండు నాకు. ఆయన వచ్చినప్పటి నుంచి ఇది నేను చేయడం అయింది.
అంటే ఇది మీ వంశానికి మాత్రమే రావడానికి గల కారణం ఏంటి?
అట్లేం లేదు, అమ్మవారి కన్ను ఎవరిది ఉన్నా స్వామి కన్ను ఉన్నవారు వస్తుంది. అది వంశంగా అనేది లేదు.
వంశంగా అనేది లేదు. ఇది మరి మీ పిల్లలకు కూడా వర్తిస్తుందా?
లేదు లేదు, మా వరకే. ఇంకా మా పిల్లలు అంటే చేయలేరు. అప్పుడు ఇప్పుడు మేము చేసినట్టు మా పిల్లలు చేయలేరు. అంత ఓపిక ఉండదు. ఇప్పట్లో ఉన్న నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే లేదు ఓపిక. చదువుకున్న పిల్లలు చేయలేరు. ఇప్పుడు మేమేదో చదువుకోలేదు, మా నాన్నగారి నుంచి వస్తుంది, మేము పడేయకూడదని చేస్తున్నాం ఇప్పుడు.
ఇది లైక్ ఇంటికాడ ఒక పూజా గృహం పెట్టి ఇలాంటివి కూడా ఉంటాయా? అంటే కొంతమంది వస్తూ ఉంటారు కదా ఇంట్లో మంచి చెడులు తెలుసుకోవడం కోసం అని, ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవి చేస్తూ ఉంటారా?
అవును, వస్తుంటారు. మంచి చెడు వస్తారు, చేస్తుంటాం.
అంటే ఎలా చేస్తారు?
వస్తారు. ఇప్పుడు ఒకరు జాబ్ లేదని వస్తారు, ఒకరు సంతానం లేదని వస్తారు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదని వస్తారు, ఏమి ఇట్లా పనులు అవ్వట్లేవు మాకని వస్తారు. దేవుని కృప, ఒంటి మీదకి దేవుడు వచ్చి చెప్తాడు. అది అయిన వాళ్ళకు అవుతుంది, కాకుంటే ఏముండదు.
అంటే కొంతమంది చూపించడానికి నూనెలో చూపిస్తారు జరిగేది, కొంతమంది ఏమైనా పోతే ఇవి ఇక్కడ కనిపిస్తాయి అక్కడ కనిపిస్తాయి అని అంటారు. అలాంటివి ఏమైనా ఉంటాయా?
అవును, లేదు, అటువంటిది ఏమి లేదు. మేము ఒకటి దేవుణ్ణి ఆహించుకొని ఆయన చెప్పిందే చేస్తాం మేము.
ఇది ఫస్ట్ మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు? అంటే మీకు ఊహ తెలిసి ఎన్ని ఇయర్స్?
నాకు ఊహ తెలిసి అంటే ఇప్పుడు నేను దేవుడు రాబట్టి నాకు 30 సంవత్సరాలు అవుతుంది. 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
అంటే ఇది ఇంట్లో మాత్రమే లేకుంటే
బయటకు కూడా వెళ్తాము, బయట కూడా వెళ్తామమ్మ.
బయటకు కూడా వెళ్ళినప్పుడు మరి ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు?
అన్ని పరిస్థితులు ఎదుర్కొంటాము. మంచి అవుతాయి, కొన్ని చెడు అవుతాయి, అన్నిటికి ఎదుర్కొంటే అమ్మవారి దయ అని చెప్పి ఆ దేవుణ్ణి నమ్ముకొని బయలుదేరుతాం బయట.
ఒక టెంపుల్కి వెళ్ళినా సరే ధూపం తగిలినా డప్పుల సౌండ్ విన్నా వస్తుంది అమ్మవారు అని అనేసి
వచ్చే ముందు ఆమె చెప్తుంది మా.
చెప్తుంది. అంటే ఎలా ఉంటుంది చెప్పడం అనేది?
ఆమె వచ్చేంత వరకే తెలుసు, ఆమె వచ్చిన తర్వాత తెలియదు ఎవరికి.
అంటే వచ్చే ముందు ఎలా అనిపిస్తుంది ఒంట్లో? ఏమైనా డిఫరెన్సెస్ అనిపిస్తాయా?
నేను వచ్చే డిఫరెన్స్ వస్తుంది, షేకింగ్ అయిపోతుంది, బాడీ షేక్ అయిపోతుంది ఆమె వచ్చే ముందు.
ఇది ఫస్ట్ టైం మీకు వచ్చినప్పుడు మీకు ఎలా అనిపించింది అసలు?
ఫస్ట్ టైం వచ్చినప్పుడు నాకు గుర్తే లేదు, 15 రోజుల వరకు గుర్తు లేదు నాకు. పడుకుంటూ వచ్చేది, కూర్చున్నా వచ్చేది, తెలియకపోయేది, కోపం బాగా వచ్చేది స్వామి వచ్చేటప్పుడు.
అంటే మీకు ఎవరు వస్తారు మీదకి? మీకు నరసింహస్వామి.
నరసింహస్వామి వస్తాడు.
మరి నరసింహస్వామి అంటే కొంచెం సీరియస్ పర్సన్ అని అందరికీ తెలిసిందే, మరి ఎలా ఫేస్ చేసేవారు అది?
ఇక ఉన్నారు మా గురువులు ఉన్నారు కాబట్టి గురువులు పట్టుకొని చేసుకుని ఈ పూజలు చేస్తే శాంతి ఇస్తాడు ఆయన, అది చేస్తే అవుతుంది అంటేనే చేయించుకున్నాము. ఇప్పుడు 3 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను. నేను బయట వెళ్ళి కూడా కళ్యాణాలు చేసి వస్తాను, స్వామివారి కానీ అమ్మవారి కానీ.
అంటే ఇలా నరసింహస్వామి ఆలయాల్లో కానీ మీకు ఏమైనా ప్రత్యేక స్పెషల్స్ ఏమైనా ఉంటాయా లేకుంటే?
మేము అందరితో పాటే వెళ్తుంటాం.
మరి ఇప్పుడు మీరు మీ చేత్తో ఒకటి తీసుకొచ్చారు కదా, దాని గురించి మేము తెలుసు.
ఇది ఏమంటారంటే నరసింహస్వామి బెత్తం చెడి అంటారు దీన్ని. ఆయన శాంతించడానికి ఇది.
ఇది ఎప్పటి నుంచి ఉపయోగిస్తున్నారు మీరు?
ఇది దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి ఉన్నది. ఇప్పుడు 3 సంవత్సరాలు ఆయన చేయించుకొని
మీరు స్వయంగా చేయించుకున్నారా? ఎందుకని?
శాంతించడానికి, ఆయన కోపం ఎక్కువ రాకుండా ఉండడానికి.
అంటే కోపం వచ్చినప్పుడు ఏం చేస్తూ దీనివల్ల మరి మీ ఇంట్లో వాళ్ళు
ఆయన ఏం చేస్తాడో ఆయనకే తెలియదు. అందరికీ బాగుంది, మాకు
సఫర్ అవ్వడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగాయా?
ఏమీ లేదు.
అండ్ ఇంకోటి నేను విన్నాను, మీకు పాజిటివ్ ఎనర్జీ కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ చుట్టుపక్కల ఉంటే తెలుస్తుంది అని అంటారు కొంతమంది, ఇది నిజమేనా?
నాకు తెలుస్తాము కొంత, ఏదైనా అయ్యేది ఉంటే తెలిసిపోతుంటుంది. ఆ దేవుడు చెప్తుంటాడు మాకు.
అంటే ఎలా చెప్తూ ఉంటారు మాకు కూడా కొంచెం.
ఆయన వచ్చి చెప్తాడు ఏంటంటే ఇప్పుడు మనలాగానే మాట్లాడతాడు. ఇంకా
మాటలు అంటే మీకు వినిపిస్తాయి?
వినిపిస్తాయి మాకు. ఆయన వచ్చి చెప్తాడు, మామూలుగా మాట్లాడతాడు, పలానా టైంలో ఇది అవుతుంది, అక్కడ వెళ్ళేది జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్త ఉండండి అని చెప్తాడు.
అంటే నార్మల్గా మెలకుగా ఉన్నప్పుడా లేకపోతే పడుకున్నప్పుడు కళ్ళ వచ్చి చెప్పడం ఇలాంటి?
పడుకోవడం కానీ కూర్చోవడం కానీ, ఇప్పుడు ఏదైనా చెడు జరుగుతుంది, ఇప్పుడు 10 నిమిషాల్లో ఈ చెడు జరగబోతుంది, జాగ్రత్తగా వెళ్ళమని చెప్తాడు.
మరి ఈరోజు మా ఇంటర్వ్యూకి వస్తున్నారు కదా, మీకే ఏమైనా చెప్పారా?
ఏమన్నారు? ఏం లేదు, ఇంటర్వ్యూలో ఏమున్నది, నా చరిత్ర గురించి అడుగుతాడని చెప్పి.
అంతేనంటారా? అండ్ రెండో వచ్చేసి ఇది కూడా చాలా మంది అంటూ ఉంటారు, మీకు అంటే వచ్చేటప్పుడు శాంతి కోసం అలాంటి కోసం మీరు కొన్ని మీ దగ్గర పెట్టుకుంటూ ఉంటారు కదా, అవి మీ ఒంటి మీద ఉన్న మీ దగ్గర ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా చనిపోయిన వారి దగ్గరికి వెళ్తే వాటికి ఉన్న శక్తులు పోతాయి అని అంటారు, ఇది నిజమేనా?
అవిటి దగ్గర ఉన్న శక్తులు పోతాయి కొన్ని చనిపోయిన వాళ్ళు.
చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎందుకని అలా జరుగుతుంది?
కానీ అలాంటి టైంలో తీసుకెళ్ళాం మేము, అవి చనిపోయిన దగ్గరికి తీసుకెళ్ళాం.
చనిపోయిన దగ్గరికి తీసుకువెళ్ళరు. ఓకే.
ఇంట్లో దేవుడి గుడిలో దేవుడు పూజ చేసినప్పుడు పెట్టుకుంటాం మేము దగ్గర.
అంటే మీరు ఏమేమి ఉపయోగిస్తూ ఉంటారు శాంతి కోసం?
శాంతి కోసం ఏం లేదు, హోమాలు చేయిస్తాం.
హోమాలు చేయిస్తారు.
సంవత్సరానికి ఒకసారి హోమం చేయిస్తాము, కళ్యాణం చేస్తాం స్వామికి.
అండ్ రెండో వచ్చేసి ఇప్పుడు కొంతమంది అంజనా వేసి చెప్తారు అని అంటారు కదా, మీకేమైనా ఐడియా ఉందా?
లేదు, అవి అంజనాలు ఇట్లా ఏమి వేయం మేము.
మీరేం వేయరు. మరి మీరేం వేస్తారు లైక్ ఏమైనా చెప్పాలంటే?
స్వామివారు వచ్చి ఒంటి మీదకి ఆహ్వానించుకొని ఆయనతో ఆయన చెప్పిందే చెప్తాం.
అంటే ఇప్పుడు కూడా వస్తుందా? ఇప్పుడు కూడా ఇలా ఉన్నప్పుడు?
ఇట్లా ఉన్నప్పుడు ఏముండదు మాకు, తెలిసిపోతుంది మాకు.
మరి ఎలాంటప్పుడు వస్తుంది? అంటే తెలుస్తుంది తెలుస్తుంది అంటున్నారు కానీ ఎలా తెలుస్తుందో కొంచెం.
ఎట్లా తెలుస్తుంది అంటే మాకు స్వామివారు కనిపిస్తుంటారు, వీపందునే ఉంటారు మాకు. ఆయన వచ్చి చెప్తుంటాడు, పలానా చోటు ఇట్లా అయ్యేది ఉంది నీకు, ఇది కొంచెం జాగ్రత్తగా గమనించి చూసుకొని వెళ్ళు, పలానా గొడవ అయ్యేది ఉంది అంటాడు ఆయన. అవి కాకుండా చూసుకోమని చెప్తాడు.
అండ్ రెండోది వచ్చేసి మీరు ఏమైనా ఫెస్టివల్స్కి వెళ్ళినా పండగలకి వెళ్ళినా ఇలాంటి రాకన్నా ఉండడం కోసం ఏదో కట్టుకుంటారు అని విన్నాము. అంటే వచ్చేది ఉంటే ఒకవేళ సడన్గా అలా అలాంటివి జరగకన్నా
అలాంటి జరగకుండా ఉండడానికంటే దేవుణ్ణి ఆహ్వానించుకుంటాం కాబట్టి ఏదున్నా మంచి ఉన్నా చెడున్నా నువ్వే ఉండాలి స్వామి అని చెప్పి మొక్కుకొని బయలుదేరుతాము. మొక్కుకొని బోనం ఎత్తుకుంటాం మేము.
బోనం ఎత్తుకున్నప్పుడు మీకు ఎలా ఉంటుంది?
బోనం ఎత్తుకున్నప్పుడు అమ్మవారు వస్తుంది నాకు.
అంటే ఎప్పుడైనా అమ్మవారు వస్తే వచ్చే ఆగ్రహం చూపించడమేనా, లేకుంటే చుట్టుపక్కల ఉన్న మంచి చెడులు
మంచి చెడుల గురించి కూడా చెప్తుంది అమ్మ.
చెప్తూ ఉంటుంది? అంటే ఒక బోనం టైంలోనే వస్తారా అమ్మవారు, ఇంకా నార్మల్ టైమ్స్లో కూడా?
నార్మల్ టైమ్స్లో కూడా వస్తారు. స్వామివారే ఎక్కువ, అమ్మవారు తక్కువ. బోనం ఎత్తుకున్నప్పుడు అమ్మవారు.
ఓకే, బోనం ఎత్తుకున్నప్పుడు మాత్రమే అమ్మవారు వస్తారు. మరి అప్పుడు ఎలా ఉంటుంది మీ పరిస్థితి?
అప్పుడు అమ్మవారు వచ్చినప్పుడు ఆమె ఎట్లుండాలో అలాగే ఉంటుంది.
అంటే ఆగ్రహం చూపించడం.
ఆగ్రహం ఏముండదు. ఏదైనా చేయంది చేసినారనుకోవాలి జనాలు ఎవరన్నా, ఆగ్రహం చూపిస్తారు. మీరు తప్పు చేస్తున్నారు, నాకు ఈ తప్పు చేయకూడదు, మీరు దీనికి పరిష్కారం చేయండి మీరు అని చెప్తారు.
ఇది మీ నాన్నగారి దగ్గర నుంచి వచ్చింది అని అన్నారు కదా.
మా నాన్నగారి కంటే మా ఇంట్లో ఫస్ట్ పుట్ట ఉండేది, పాము పుట్ట ఉండేది.
పుట్ట అంటే
అది మా తాతగారు తీసుకొచ్చారు. మా నాన్న వాళ్ళ నాన్న పూజకి వెళ్ళిండు ఒక దగ్గరికి.
ఎలా ఎలా
అందరి ఇళ్ళల్లో దేవుడు ఉన్నాడు, మా ఇంట్లో ఎందుకు లేడని చెప్పి అక్కడి నుంచి కుండలు తీసుకొచ్చాడు.
కుండలి అంటే
దేవుడు కుండలు వస్తాయి చిన్నవి, అవి పడగలు ఉంటాయి, పడగల నుంచి దొంతులు అంటారు అవి. అవి తీసుకొచ్చి పెట్టేళ్ళు. అది పెడితే ఎక్కడ పెడితే అక్కడ పుట్ట పొడిచింది, అక్కడ పాడుపడిపోయింది మొత్తం. అక్కడ పెద్దవాళ్ళు ఉండే చనిపోయిన వాళ్ళు అయిపోయింది, అక్కడ ఎవరు చేయకపోయేది పూజలు. అక్కడ నుంచి మేము తీసుకొచ్చుకున్నాం, మా నాన్నగారు తీసుకున్నారు. మా నాన్నగారు తెచ్చుకొని మా నాన్నగారు పూజ చేసినారు. తర్వాత కళ్యాణం చేసినాం ఆమెకు, అమ్మవారికి. కళ్యాణం చేసిన తర్వాత నాకు వచ్చింది, స్వామి వచ్చింది ఫస్ట్. స్వామి వచ్చిన తర్వాత కొన్ని రోజులకు అమ్మవారు వచ్చింది. నేను ఉన్నాను ఇక్కడ, అక్కడున్నా ఇక్కడున్నా, అక్కడ నాకు పూజలు జరుగుతలేవు కాబట్టి నేను మీ దగ్గరకు వచ్చిన అన్నది.
అంటే ఎక్కడ జరగటం లేదని చెప్పింది?
మా ఊర్లో.
మీ ఊర్లో అంటే మీ ఊర్లో ఇప్పుడు ఎవరు ఆ గుడి ఉందా అక్కడ?
ఇల్లు అది ఇంట్లోనే పుట్టు ఉంటుంది,
ఇంట్లోనే పుట్ట ఉంటది. ఓ, ఇంట్లోనే ఎవరు పూజలు చేయట్లేదు కాబట్టి ఇక్కడ
ఇక్కడికి వచ్చేసింది మాతో. మేము ఎక్కడ ఉన్నామంటే అక్కడికి వచ్చేసింది.
ఎందుకని వదిలేసి వచ్చేసారు?
అక్కడ ఎవరు లేరు, పెద్దవాళ్ళు ఎవరు, అందరు చనిపోయినారు. వాళ్ళ పిల్లలు మా నాన్నగారు. మా నాన్నగారు అనేది ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటారు, వెంకటగిరిలో.
ఇక్కడ ఇల్లు కట్టుకున్నాము. మేము ఇల్లు కట్టుకోక ముందు నుంచే ఉన్నది. మా దాదాపు మా నాన్నగారికి ఒక 50 సంవత్సరాల నుంచి అట్లుండేది. ఇక్కడికి వచ్చినాక మేము కొలుసుకున్నాము. ఇప్పుడు మేము కొలుస్తున్నాము. ఫ్యూచర్లో పిల్లలు కొలుస్తారో లేదో అని తెలియదు మాకు. ఇప్పుడు మేము చేసినట్టు పూజ ఆనవాయితీగానే ఉంది మాకు.
మరి ఇది ఆనవాయితీగా వస్తుంది కదా, మీరు నేర్పిస్తున్నారా? మరి పిల్లలకి నేర్పించాలి కదా, నేర్పిస్తేనే వాళ్ళకి తెలుసు.
ఏంటంటే మా పూజలు చేసుకుంటారు. ఇంత అంత అడవుడి వాళ్ళు బోనాలు చేయడం కానీ ఇట్లా చెప్పడం కానీ అవన్నీ ఉండయి. ఈ కల్చర్లో చేయలేరు ఇప్పుడు పిల్లలు. అప్పటి కల్చర్లో మేము చేసినాము. మేము ఉన్నంత వరకే మాకు అనుకుంటాం. దేవుడికి అదే మొక్కుతాం. మేము ఉన్న వరకే ఉండని, మా తర్వాత మా పిల్లలకు వద్దు.
ఎందుకని వద్దంటున్నారు?
చేయలేరు వాళ్ళు, ఓపిక లేదు వాళ్ళకి. ఇప్పుడు చదువుకున్న పిల్లలు చేయలేరు.
అంటే ఏం చదువుతున్నారు పిల్లలు?
ఇప్పుడు డిగ్రీలు చదువుతున్నారు పిల్లలు.
పిల్లలు డిగ్రీ చదువుతున్నారు. అంటే వాళ్ళకి ఆసక్తి ఉందంటారా లేదంటారా?
ఆసక్తి ఓపిక లేదు.
ఓపిక లేదు.
ఓపిక చదువుకున్న పిల్లలకు ఓపిక ఉండదు ఇప్పుడు.
అండ్ రెండో వచ్చేసి మీ ఇంట్లో పుట్ట ఉండేది అని అన్నారు కదా, మరి పుట్ట ఉన్నదంటే ఖచ్చితంగా అందులో పాము ఉంటుంది.
పాము ఉంటుంది.
మీరు చూసారా ఎప్పుడైనా మీ ఇంట్లో అది పాముని?
పాములు నేను చూడలేదు, మా నాన్నమ్మ వాళ్ళు చూసి.
మీ నానమ్మ వాళ్ళు చూసిండ్రు. మరి
పాలు పెట్టేది, తాగేది, అక్కడనే ఉండేది లోపల.
పాలు పోసి పెంచిన పామునైనా సరే నమ్మకూడదు అని అంటారు కదా పెద్దలు.
పెద్దలు అంటారు కరెక్ట్. అది
మరి అలాంటిది ఇంట్లోనే పాము పుట్టున్నప్పుడు ఎప్పుడు భయమే లేదా పాము?
భయం వేయలేదు వాళ్ళకి, ఏం భయపడలేదు, బయటికి రాలేదు. ఆ పుట్టలోంచి పాము ఎప్పుడు వచ్చేదో ఎప్పుడు పోయేదో తెలియదు. మరి ఆ ఇంట్లో నివాసం ఉండేది మా వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు, వాళ్ళ అత్తగారు వాళ్ళు ఉండేది. అది మొత్తం అయిపోయినాక పాడబడిపోయినాక తర్వాత ఇంకా అక్కడ నుంచి వచ్చేసినారు. మా నాన్నమ్మ వాళ్ళంతా అక్కడ హైదరాబాద్లో ఉండేది. ఇంకా వాళ్ళ అత్తగారు అక్కడ, వాళ్ళ అత్తగారు చనిపోయిండ్రు, వాళ్ళ మరుదులు చనిపోయిండ్రు, వాళ్ళందరూ ఎవరు లేరు ఇప్పుడు అక్కడ. ఇంకా ఇల్లు అట్లాగే ఉండిపోయింది.
ఇప్పుడు పాము పుట్ట పెట్టాలంటే దానికి ఖచ్చితంగా మట్టి కావాలి. అంటే మట్టి పాము తెచ్చేదా లేకుంటే ఎవరైనా ఇచ్చేవాళ్ళ?
ఎవరు ఇచ్చేది కాదు. అదే
అంటే భూమిని తవ్వేదా పైకి?
భూమి కాదు, పైన.
ఓ పైన. మరి పైకి మట్టి ఎలా మోసుకెళ్ళింది పాము?
మరి ఎట్లా మోసుకెళ్ళింది తెలియదు అమ్మ. ఆ దేవుని కటాక్షం మొత్తం ఏం చెప్పాలి, మా పెద్దవాళ్ళకి కూడా తెలియదు అది.
మీకు ఎప్పుడు చెప్పలేదా మీ పెద్దవాళ్ళు? మీ పెద్దవాళ్ళకి కూడా తెలియదు.
ఆ రూమ్ ఒకటి వదిలేసేది దేవుడికని వదిలేస్తుంది.
ఓకే, అది మీ నాన్నగారు మీకు నేర్పించారు. కానీ మీరు అక్కడి నుంచి వదిలేసి వచ్చేసిన తర్వాత ఆ దేవత మీ ఇంటికి మరి వచ్చినప్పుడు ఏమని మాట్లాడారు అసలు?
ఆ అమ్మవారు మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడేది అమ్మవారు, నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ వెలుస్తున్నా మీ దగ్గర, అక్కడ నాకు చేసేటోళ్ళు ఎవరు లేరు, ఇక్కడ మీరు సేవలు చేస్తున్నారు కాబట్టి మీ దగ్గర ఉంటా అని చెప్పి మా దగ్గరకు వచ్చి అప్పటి నుంచి మేము కొలుస్తున్నాం.
సో అలా అప్పటి నుంచి. సో మరి ఇప్పుడు మీకు ఇది ఉంది అని అనేసి మీకు పెళ్ళి కాకముందే, అంటే లైక్ ఇది మీకు పెళ్ళి కాకముందే వచ్చిందా, పెళ్ళి అయిన తర్వాత?
పెళ్ళైనాక వచ్చి
పెళ్ళి అయినాక వచ్చింది. మరి మీ వైఫ్ యాక్సెప్ట్ చేశారా దీన్ని?
చేశారు.
కొంతమంది నచ్చదు, వద్దు, భయం వేస్తుంది అని అంటారని అనేసి విన్నాం.
మా భార్య గారు నచ్చారు కాబట్టి మా ఇంట్లో ఉంది, ఇట్లా అమ్మవారు ఉంది కాబట్టి చూసినారు. అప్పుడు ఉంది నాకు. తర్వాత పెళ్ళైన తర్వాత వచ్చింది,
అంటే ఇంట్లో జరిగే మంచి చెడుల గురించి మీకు ముందే అంతా ఓకే.
నా అర్థమైపోతుంది.
మరి ఎలా ఉంటుంది మీ ఇంట్లో పరిస్థితులు? అంటే ఒక గుళ్ళో జరిగినట్టుగానే నిత్య పూజలు ఓకే అట్లానే నడుస్తూ ఉంటుంది.
నా నిత్య పూజలు ఉంటాయి,
మరి మీ దగ్గరికి ఇలాగ మంచి చెడుల గురించి మాట్లాడడానికి మీ గ్రామం వాళ్ళు మాత్రమే వస్తూ ఉంటారా లేకుంటే చుట్టుపక్కల?
చుట్టుపక్క నుంచి వస్తారు, బయట ఊర్లో నుంచి కూడా వస్తారు. వాళ్ళకి మంచిగా అవుతుంది, దేవుడు సహాయం ఆయన తోడు ఉంటాడు కాబట్టి అది మేము చెప్పగలుగుతాం.
మరి మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరైనా మళ్ళీ వచ్చి మేము అనుకున్నది జరిగింది అని చెప్పిన
చాలా మంది చెప్పు, సంతానం లేని వాళ్ళకి సంతానం అయింది, పెళ్లిళ్ళు కాని వాళ్ళకు పెళ్లిళ్ళు అయినాయి, ఇల్లు కట్టుకున్న వాళ్ళు గృహ ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇల్లు కట్టుకున్నారు, ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి.
మరి మాకు కూడా ఎప్పుడైనా ఒకసారి అవకాశం ఇస్తారా అమ్మవారు కానీ స్వామి?
అవకాశం ఆ దేవుడు అవకాశం ఇస్తే ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
రెడీగా ఉన్నారా? ఎప్పుడైనా చెప్తారా మాకు ఒకసారి? మేము కూడా వచ్చి చెప్పించుకుంటాము. ఇప్పుడు నా గురించి ఏమైనా చెప్పగలరా?
ఇప్పుడు ఏం చెప్పలేము,
ఇప్పుడు ఏం చెప్పలేరు, అప్పుడు మాత్రమే చెప్ప.
ఇప్పటి వరకు స్వామిని ఆహ్వానించుంటాం కాబట్టి ఆయన ఒంటి మీద ఉంటాడు మాకు, ఆయన ఉన్నప్పుడే చెప్తాము.
అంటే స్వామివారు రావడానికి మీరు ఏమైనా ప్రత్యేకంగా చేస్తూ ఉంటారా లేకుంటే ఆటోమేటిక్గా?
ఆయన్నే వచ్చేసి ఆటోమేటిక్గా ఆయన్నే వచ్చేసి
ఆటోమేటిక్గా వచ్చేస్తారు, దానికి మీరు ఏమి చేయరు. కానీ ఆయన శాంతించడం కోసం మాత్రం చేస్తారు అంతే.
అంతే. శాంతించడానికి హోమం చేస్తాం.
ఓకే, మరి ఆ హోమాలంటే ఏ విధంగా జరిపిస్తారు? అది కూడా ఇంట్లోనే జరిపిస్తారు?
ఇంట్లోనే జరిపి.
మరి ఇదే పనిని మరి మీ పిల్లలకు కూడా ఎందుకు ఆసక్తి లేదు అని అంటున్నారు, మాకు అర్థం కావట్లేదు.
మా పిల్లలకు ఆసక్తి అంటే పిల్లలు ఇప్పటి రోజుల్లో చేయడానికి లేరు, ఓపికలు ఉండవు. అప్పుడు మాకున్నంత ఓపిక ఇప్పుడు లేదు.
మెయిన్ పాయింట్కి వస్తాను. మీరు మీ తండ్రి గారి దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాము,
నేర్చుకున్నది ఏమి లేదు. మేము స్వామి వచ్చినాకనే ఇట్లా సరే నీకు అంకితం, నీకు చేస్తాం పూజలు, సేవ చేసుకుంటా నేను, నన్ను మంచిగా చూసుకో, భార్య పిల్లల్ని కానీ మా ఇంటి వాళ్ళని కానీ ఎవరినైనా కానీ మంచిగా చూసుకోమని చెప్తాం.
ఓకే,
లోకాన్ని జనం ఉంది ఇప్పుడు ఇంత బాధలు పడుతున్నారు, ఆ బాధలు రాకుండా కనకరించమని చెప్పి.
అంటే ఇప్పుడు ఎవరైనా మీ దగ్గర చెప్పించుకోవడానికి వచ్చినప్పుడు మీరు కొంతమంది మడి కట్టుకొని ఉంటారు ఇలాంటివి అంటారు, లైక్ మీరే పొజిషన్లో ఉంటారు? అంటే నార్మల్గా ఇదే వస్త్రధారణలో ఉంటారు,
ఇదే వస్త్రధారణ మీద ఉంటుంది, ఒంటి మీద బట్టలు ఉండవు, పంచ మీద ఉంటాను.
పంచ మీద ఉంటారు. పంచ మీద ఉండి ఇంట్లో మొత్తం మనం సినిమాల్లో చూసినట్టు ధూప దీపాలు అవన్నీ ఉంటాయా లేకుంటే
దీపాలు ఉంటాయి, మామూలుగా దేవుడికి దీపం పెడతాము, పూజ చేస్తాము.
అండ్ రెండోది వచ్చేసి ఇది కూడా విన్నాం మేము, అంటే ఎవరైనా లైక్ చేతబళ్ళు చేసేవాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే మీకు దగ్గరలోకి వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది అని అంటారు, నిజమేనా ఇది?
అది చేసేవాడు తెలిసిపోతుంది. స్వామి చెప్తుంటాడు మాకు, పలానా మనిషి వస్తున్నాడు జాగ్రత్తగా ఉండమని చెప్తాడు స్వామి.
సో అలా తెలిసిపోతుంది. అలా మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా ఎవరినైనా?
ఇట్లా చేసేటోళ్ళని చూసినాము, వచ్చే ముందు చూసినాము, కానీ స్వామి నువ్వే ఉన్నావు అని చెప్పి ఆయన తలుసుకొని ముందుకు జరిగినాము.
మరి వాళ్ళకి మీ గురించి తెలుస్తుంది అంటారా?
తెలుస్తుంది, పలానా మనిషి ఇక్కడ ఉన్నాడని తెలుస్తుంది వాళ్ళకి.
వాళ్ళకు కూడా తెలుస్తుంది.
అట్లా తెలుసుకొని ఏంటంటే కొంతమంది కింద పడేయడానికి చూస్తారు, వీళ్ళ దగ్గర ఎంత శక్తి ఉంది, దేవుడు ఎంత ఉన్నాడు వీళ్ళ దగ్గర అని చెప్పి చూస్తారు. ఇంకా అంత స్వామి ఉన్నాడు అని చెప్పేసి మేము ముందుకు వెళ్తాం.
మరి ఇలా మీ దగ్గరికి ఎవరైనా వచ్చారా, ఇంట్లో చేతబడులు జరిగాయి అని అనేసి ఇలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చారా మీ దగ్గరికి?
ఎవరు రాలేదు,
ఎవరు రాలేదు, ఓన్లీ ఇంట్లో పరిస్థితి.
మేము పరిస్థితుల్లో బాగా కోసమే చేత వాళ్ళ గురించి మాకు సంబంధం లేదు. మా ఇంటి వరకు కానీ నా దగ్గరకు వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పి.
ఓకే, మీరు ఏమైనా చదువుకున్నారా అసలు?
నేను చదువుకుంది 5th class చదువుకున్నా.
తర్వాత మళ్ళీ ఇంకా చదువు ఆపేశారు. ఎందుకని ఆపేశారు?
ఆ ఇంట్లో పరిస్థితులకు ఆపేసినాం.
ఆ ఇంట్లో పరిస్థితులకు ఆపేశారు. మరి ఇప్పుడు ఇదే వృత్తా లేకుంటే ఇంకేమైనా ఉన్నాయా మీకు?
ఇదే వృత్తి ఏమైనా ఏం లేదు, దేవుని టైంలో దేవుడు పూజలు చేసుకుంటాను, నా పని చేసుకునే నేను చేసుకుంటాను.
అంటే మీరు ఏం చేస్తూ?
లాండ్రీ షాప్ ఉంది నాకు.
లాండ్రీ షాప్ ఉంది, ఆ లాండ్రీ షాప్ నడిపిస్తూనే ఇది చేస్తూ ఉంటారు. అంటే మరి ఇలా ప్రత్యేకంగా దీని మీద కూర్చోవడానికంటూ వేరే ప్రత్యేకంగా సమయం ఏమైనా పెట్టుకున్నారా?
శనివారం ఒక్కరోజే కూర్చోండి.
శనివారం ఒక్కరోజే. ఎందుకని శనివారం ఒక్కరోజే?
ఆ స్వామి అదే రోజు కాబట్టి.
మరి అమ్మవారికి
అమ్మవారికి మంగళవారం.
సో 2 రోజులు కేటాయిస్తారు వారంలో ప్రత్యేక ఖచ్చితంగా. నార్మల్గా అడగచ్చో లేదో నాకు తెలీదు, అడుగుతున్నాను, ఎంతమంది వస్తూ ఉంటారు మీ దగ్గర?
ఎంతమంది అని చెప్పలేను. నేను కూర్చునేది 1 గంట కూర్చుంటాను, 3ంటికి జరిగిపోతుంది.
అంటే లైక్ ఈలోగా అల్పాహారాలు ఏమైనా ఉంటాయా?
ఉపవాసంతో కూర్చు,
ఉపవాసంతోనే కూర్చుంటారు ఆ రోజంతా, అదే పని మీద ఉంటారు,
స్వామి సేవలనే ఉంటాను.
స్వామి సేవల్లోనే ఉంటారు. అంటే దీనికోసం మరి మీకేమైనా ప్రత్యేకంగా విజిటింగ్ కార్డ్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, లేకుంటే చుట్టుపక్కల వాళ్ళు?
చుట్టుపక్కల వాళ్ళు మీ నుంచి ఇంకోళ్ళు ఇంకోళ్ళ నుంచి అట్లా చెప్పుకుంటారు, పలానా చోటు పోతే బాగా అయింది మాకు, అక్కడికి వెళ్దాం రండి అని చెప్పి.
ఓకే, అట్లా వస్తూ ఉంటారు. సో ఇలా అయితే మీరు ప్రస్తుతానికి జీవనం అనేది గడుపుతున్నారు. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఓకేనా అంతాను? లేకుంటే
ఇప్పుడు పరిస్థితులు పర్వాలేవు, బాగానే ఉన్నాయి.
ఓకే, మరి మీ పిల్లలు చదువుతున్నారు అన్నారు.
మా పిల్లలు బాగానే చదువుతున్నారు.
ఇప్పుడు కొంతమంది మీ దగ్గరికి వస్తూ ఉంటారు కదా, ఇంట్లో బాగుంటలేదని, అది కాకుండా కొంతమంది తొక్కుళ్ళు అంటారు, అంటే అది తొక్కేది
దాటేసి వచ్చేస్తుంటారు. దిష్టి తీసేస్తే దానికి పరిష్కారం చేస్తాం.
అంటే ఎలా చేస్తారు?
దానికి ఉంటాయి కొన్ని, దేవుడిని స్వామిని అడుగుతాము, చెప్పేది ఏముండదు. దానికి చేసే కొన్ని విధానాలు ఉంటాయి. ఆ విధానం వల్ల చేసి దాన్ని తొక్కింది బయటికి తొలగిచ్చేస్తాం.
అంటే ఎలా తొలగిస్తారు మాకు కూడా తెలుసుకోవాలని.
అది ఏంటంటే తొలగిచ్చేదంటే ఒంటి మీద ఉన్నది ఏమున్నది అని స్వామివారు మాకు చెప్తారు. పలానా మనిషికి ఇలాగ ఉంది, ఈ దీంతో చేయండి, ఈ నిమ్మకాయలు కోసేయండి, కొబ్బరికాయ తీసేయండి అని చెప్తుంటారు. అప్పుడు ఆయన చెప్పినట్టుగా చేస్తాము, అది తొలగిస్తాం, బాగా అవుతారు.
అంతేనా? లేకుంటే కొంతమంది తాయెత్తులు అంటారు, ఉంటాయా?
తాయితలు ఉంటాయి కొన్ని.
అంటే ఆ తాయెత్తులు మీరే తయారు చేస్తారా, లేకుంటే బయట నుంచి ఏమైనా వస్తాయా మీ దగ్గరికి?
మీ బయట నుంచి ఏం రావు మా దగ్గరికి. స్వామివారి విభూది ఉంటుంది, ఆ తాయితల్లో వేసి స్వామి నువ్వే రక్షణ ఈయనకి, తోడుగుండు ఈయనకి, ఇక్కడ చెడు కాకుండా చూసుకుంటూ అని చెప్పి వేస్తాము.
ఓకే, అది మీరే స్వయంగా మీ చేతులతో తయారు చేసి వాళ్ళకి ఇస్తారనమాట. ఓకే, అండ్ రెండో వచ్చేసి మరి ముఖ్యంగా బోనాల సందర్భం కదా ఇప్పుడు. సో మీకు బోనాల టైంలో వస్తుంది అమ్మవారు. మరి అమ్మవారు వచ్చినప్పుడు మీకు పూజలు చేసుకోవడానికి ఇంట్లో ఇబ్బంది కలగడం ఇలాంటివి ఏమైనా ఉంటాయా?
ఏముండదు ఇబ్బంది.
మరి మీకు అమ్మవారు వస్తే ఇంట్లో పూజలు ఎవరు చేస్తారు?
అమ్మవారు అప్పుడే రాదు మాకు. మేము అన్నీ రెడీ చేసుకున్న తర్వాతనే బయటికి వస్తాం. అమ్మవారి గుడికి వెళ్ళడానికి బోనాలు రెడీ చేసుకొని రెడీ చేసుకుంటాం ఫస్ట్.
అంటే మీరు బోనం ఎత్తుకున్న తర్వాత వస్తుందా?
ఎత్తుకున్న తర్వాతనే అమ్మవారు వస్తుంది.
మరి బోనమా మీరు నెత్తి మీద పెట్టుకుంటారు కదా, అమ్మవారు వస్తే కొంచెం ఆగ్రహం చూపిస్తారు, శాంతంగా రమ్మని చెప్తారు, ఆగ్రహం ఏమొద్దు.
ఆగ్రహం శాంతంగా రమ్మని చెప్తాం.
మరి అలాంటి సమయంలో ఎవరైనా వచ్చి ఇంట్లో మంచి చెడుల గురించి అడిగితే చెప్తారా? ఆగి మాట్లాడతారా?
మాట్లాడతాం, అమ్మవారు మాట్లాడతారు.
అసలు మీ ఇంట్లో బోనాలు ఎలా జరుపుకుంటారు? అంటే నార్మల్గా అంటే అందరూ చేసుకుంటారు.
మా ఇంట్లో ఏంటంటే బోనాలు చేయడం అంటే మా ఇంటికి అమ్మవారు ఆడపిల్ల కాబట్టి మా ఇంటికి వచ్చి ఒక నెల వరకు సంబరం అనిపిస్తుంది. ఇంట్లో బోనాలు వస్తున్న ఒక నెల ముందు, 2 నెలల ముందు నుంచి పలానా పండగ వస్తుంది మనకు, మంచిగా ఇంట్లో బాగుండాలి, మా ఇంటి ఆడపిల్లల్ని కానీ ఇంట్లో కోడళ్ళు కానీ మా భార్యలు కానీ అందరి బంధుమిత్రులు అందరినీ పిలుచుకుంటాము. పిలుచుకొని వైభవంగా చేస్తాం అమ్మవారికి.
ఎంతమంది వరకు వస్తారు?
మా దగ్గరికి వస్తారు దాదాపు ఒక 200 మంది దాకా వస్తారు.
అంటే ప్రత్యేకంగా మీరేమైనా పెట్టుకుంటారా, లేకుంటే అందరితో పాటుగానే చేసుకుంటారా?
అందరితో పాటుగా ఫస్ట్ చేస్తాము. తర్వాత ప్రత్యేకంగా మా ఇంట్లో వరకు అందరికి ఊరుకు గ్రామ దేవత కాబట్టి అందరికి బాగుండాలని చెప్పి మళ్ళీ ఒక ఆదివారం మళ్ళీ చేస్తాం.
ఓకే, అందరితో కలిపి మొదటి వారం చేస్తారు, మళ్ళీ రెండో
వారం మళ్ళీ చేస్తాం. అమ్మవారిని శాంతిస్తాం. అమ్మవారిని శాంతించాలమ్మ, నువ్వు ఎవరు ఏది చేసినా కానీ ఓర్చుకొని ఉండు తల్లి అని చెప్పి వేడుకుంటాం.